కత్తులతో యువకుల ఒకరికి గాయాలు త్రుటిలో తప్పిన ప్రమాదం వెంకటేశ్వరపురం డైరీ సమీపంలో బైక్ ముగ్గురు వ్యక్తులు అదుపు తప్పిందని లేపేందుకు వెళ్లారు ఆ బైక్ పై ఉన్న వారు వారిపై కత్తులతో దాడికి పాల్పడ్డారు ఈ దాడిలో బాబు అనే అతడికి తొడికి గాయమైంది మరో వ్యక్తిపై దాడికి పాల్పడుతుండటంతో స్థానికులు గమనించడంతో వ్యక్తులు పరారయ్యారు విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలంలో సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు

వాళ్ళెవరు గొడవ పెట్టచ్చిండి బాబు గొడవచ్చింది గొడవల మీద వాళ్ళే 아, <목소리도> <목소리도>

ಸೇವ ಕೊಡ್ತೀನಿ ಆಟೋ ಅಡ್ಡ ನೈಟ್ ಕಟ್ಕೊಂಡು ಆಟೋ ನೈಟ್ ಕಟ್ಕೊಳ